బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళు బుక్ చేసుకొని వచ్చినప్పుడు వాళ్ళని మేము క్యాన్సిల్ చేయడానికి ఉండదు. ఎందుకంటే ఒక్కసారి ఎవరైనా మీడియా అంటే ఇవ్వలేదన్నా, లేకపోతే కస్టమర్ దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఇవ్వలేకపోతే వాళ్ళకి ఒక బ్యాడ్ ఇంప్రెషన్ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడే అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అనేది మనుషులకి తెలుస్తుంది. ఇలాంటప్పుడు మేము ఎంతో కష్టపడి, చెప్పాలంటే ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు టూరిజం చాలా తక్కువ ఉండే. ఇప్పుడు మనకి వేరే దేశం నుంచి కూడా మన అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ చూడడానికి లండన్ నుంచి, యుఎస్ నుంచి, ఆఫ్రికా, ఆస్ట్రేలియా నుంచి కూడా రావడం జరుగుతుంది. ఇది ఎంత పెరిగితే మన టైగర్ రిజర్వ్ ని కాపాడే వాళ్ళం అవుతాం. ఎలా అంటే ఈ ఫండ్స్ ఏవైతే మనము జనరేట్ చేస్తున్నామో వచ్చిన పైసలన్నీ కూడా మనము కన్జర్వేషన్ కోసం, టైగర్ ప్రాజెక్ట్ వచ్చే అమౌంట్ మనకి సరిపోదు కాబట్టి, ఇంకా ఎంత వచ్చినా కూడా ఇంత అడవిని మనం కాపాడడానికి సరిపోదు కాబట్టి ఈ టూరిజం ద్వారా జనరేట్ చేసిన అమౌంట్ ని మనము కన్జర్వేషన్ కోసం, అడవిని కాపాడుకోవడానికి కోసం, అడవిలో ఉన్న జంతువుల కోసము, ఇంకా ఏం ఇంప్రూవ్మెంట్ చేయడానికి కోసం, వాడడానికి కోసం మేము ఉపయోగిస్తాము. అండ్ ఇదే కాకుండా కొత్తగా మళ్ళీ మేము దోమలపెంట అక్క మహాదేవి స్టే ప్యాకేజ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ సఫారీ తీసుకెళ్లి అక్క మహాదేవి కేవ్స్ కి, అంటే కొండ నుంచి కిందకి ట్రెక్ చేసుకొని వెళ్ళి అక్కడ కేవ్స్ ని చూసుకొని మళ్ళీ ట్రెక్ చేసుకొని వాపస్ వస్తారు. తీసుకెళ్లి వాళ్ళని మళ్ళీ మన, ఏమంటారు, కాటేజెస్ లో పెడతాం అనమాట. వచ్చిన రోజు మనం ఆక్టోపస్ పాయింట్ అండ్ వజ్రాల మడుగు చూపిస్తాము. నెక్స్ట్ డే మార్నింగ్ ట్రెక్కింగ్ చేస్తాం అనమాట. సో అక్కడ కూడా స్థానికంగా ఉన్న చాలా మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది. అండ్ అక్కడ కూడా కంపల్సరీ ఏ వెహికల్ అయినా అడవిలోకి వెళ్ళాలంటే చెంచు గైడ్ అనే వాళ్ళు తప్పకుండా ఉండాలి అనమాట. సో ఇలా ఇంకా చాలా టూరిజం మేము డెవలప్ చేయాలనుకుంటున్నాము. అది బేసికల్ గా ఎంప్లాయ్మెంట్ క్రియేటింగ్ అండ్ మన ఊరికి, మన ఒక అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ కి ఒక పేరు, నల్లమల ఫారెస్ట్ ఒక ఇంపార్టెన్స్ రావాలి. దానివల్ల మనకు వచ్చే నిధులని ఇంకా బాగా వాడుకొని మన అడవుల్ని కాపాడుకోవాలనే ఒక ఆలోచనతోటి మేము ఇది స్టార్ట్ చేశాము. అండ్ చాలా వరకు జంతువులు మేము అడవిలోకి పంపించకూడదు, ఓకేనా? ఎందుకు పంపించమంటే ఈ జంతువులు బయట ఎన్నో రకాల అవసరం లేని చెట్లు, అడవిలో అవసరం లేని చెట్లను తింటాయి. తిని మలం వేసినప్పుడు అక్కడ నుంచి కొత్త చెట్లు అనేది రావడం జరుగుతుంది. దానివల్ల మన అడవిలో ఉండాల్సిన చెట్లు కన్నా అవసరం లేని చెట్లు, వీటిని మనం వీడ్ అంటాం. ఈ చెట్లు పెరగడం వల్ల మన ఒక బయోడైవర్సిటీ, ఓకేనా, అడవి ఒక సంపద అది, ఓకేనా? సో అది పాడవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ జంతువులు మనుషులతో పాటు తిరుగుతారు కాబట్టి మలం వేసినప్పుడు వాటికి కంపల్సరీ పారాసైట్ అనేది ఉంటది, ఓకేనా? మా జంతువులకి, అడవిలో ఉండే జంతువులకు కూడా పారాసైట్స్ ఉంటాయి. కొన్నిసార్లు కొన్ని రకాల పారాసైట్స్ ఏవైతే మన పెంచుకునే జంతువులు, పెంపుడు జంతువుల నుంచి అక్కడికి వాటికి వస్తే చనిపోయే ప్రమాదం కూడా అవుతుంది, ఓకేనా? ఇలా జరగకూడదు కాబట్టి మేము అడవిలో జంతువుల్ని తీసుకెళ్ళొద్దు అంటాం. కానీ వాళ్ళకి ఎప్పుడైనా కూడా కావాలంటే చూడండి, ఒక గ్రేజింగ్ లాట్ అని ఇస్తాం. ఎక్కడైతే జంతువుల్ని, మేకల్ని కానీ గొర్రెల్ని కానీ తీసుకెళ్ళడానికి అవకాశంగా మేము తప్పకుండా ప్లేస్ ఇస్తాం, ఇవ్వమని కాదు. కానీ బయట నుంచి వేరే జంతువుల్ని తీసుకొచ్చి, అంటే వేరే స్టేట్ నుంచి అలా చేస్తే ప్రాబ్లం అవుతుంది. సో ఇది.